దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యే పార్థసారథి గారు, దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యే పార్థసారథి గారు, దళిత గిరిజన ప్రజా సంఘాలు. దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యే, దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యే.
ఆనంద్ బాబు, ఆనంద్ బాబునా?
సైడ్ నుండి
ఏ ఆనంద్ బాబునా?
ఇప్పుడు ఒకరు చెప్పండి, నో స్లోగనింగ్ అండి, సమస్య మాత్రం రిప్రజెంటేషన్ మాత్రం చెప్పండి.
సార్ మీరు చెప్పండి, దేవదాస్ సార్ మీరు చెప్పండి.
దానాపురం ఎస్సీ సర్పంచ్
కూర్చోండి సర్పంచ్.
గ్రామానికి ఎమ్మెల్యే గారు అందరూ సమక్షంలో గుడి కట్ట
ప్లీజ్ దయచేసి సైలెంట్.
అందరూ సైలెంట్ ఉండండి, దేవదాస్ అన్న గారు చెప్తారు.
గుడి కట్ట కింద ఉన్న సర్పంచ్ కిందే ఉంచి ఈయన ఎస్సీ ఎస్సీ అని కేసు వల్ల దీని మీద దళిత సంఘాలు
అన్న కొంచెం గట్టిగా చెప్పు.
అటు పెట్టేసాను, అటు పెట్టేసి వస్తుంది.
వీళ్ళ మీద కేసు బుక్ చేయాలని దాని మీద మీకు వివరణ ఇస్తున్నాం సార్. ఎస్సీ సర్పంచ్ని అవమానించారు, రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని కాలదొక్కినారు. ఒక ప్రజాప్రతినిధి, డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అందరి సమక్షంలో కూడా నువ్వు ఎస్సీ కదా కింద నిలబడి కింద నిలబడి అన్నారు. దీని మీద మేము అందరూ స్పందించి మీకు వివరణ ఇస్తున్నాం. ఇన్స్టిట్యూషన్లో మేము కంప్లీట్ చేస్తాం దీని గురించి సార్. పట్టుకోండి,
చేపట్టుకోండి అందరూ.
ఉన్నారు, అందరూ వస్తారు కదా, అడ్డంగా వస్తారు మిగతా వాళ్ళు పాపం.
ధనాపురం గ్రామానికి చెందినటువంటి చంద్రశేఖర్, మాది కులానికి చెందినటువంటి చంద్రశేఖర్ ఆ గ్రామ ప్రథమ పౌరుడు, మరి ఈ నియోజకవర్గ శాసనసభ్యులు, అదేవిధంగా ఈ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి కంటెస్టింగ్ చేసినటువంటి గుడిసె కృష్ణమ్మక్క వాళ్ళిద్దరు కూడా అవమానపరిస్తే మరి ఈ రోజున మరి అందరూ కూడా జేఏసీగా ఏర్పడి SC, ST, BC, minority, OC కులాలందరూ కూడా మరి ఆయనకు మద్దతుగా వచ్చి మరి ఏదైతే ఆనరబుల్ సుప్రీంకోర్టు బహిరంగంగా ఎవరైతే కులం పేరుతో దూషించి మాట్లాడతారో అట్టి వారిపైన తక్షణమే కేసు నమోదు చేయాలని మరి మన అకార్డింగ్ టు రూల్స్ మన ఆనరబుల్ సుప్రీంకోర్టు చెప్పిన మాట ప్రకారం ఇదివరకైతే ఈ ఆదోని నియోజకవర్గంలో జరగలే. మిత్రులారా, ఇక్కడ వచ్చిన అందరు కూడా నేను ఒకటే మాట తెలియజేస్తున్నా. ఈ విషయము నిన్నటి దినమనే మొన్నటి దినమే జరిగితే నేను ఎస్సీ కమిషన్ జవహర్ అన్న గారికి, అదే విధంగా ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ మరి అనితక్క గారు కూడా మేము మెసేజ్ పెట్టడం కూడా జరిగింది. మరి దీనిపైన స్పందిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇదివరకైతే స్పందించిన దాఖలు లేవు. ఒకటే తెలియజేస్తున్నాం ఇక్కడ వచ్చిన సోదరులకి, ఇటువంటివి ఎన్నో జరుగుతున్నా నిరంతరం. ఇది ఈరోజు ప్రారంభం కాకూడదు. ఈరోజు ప్రారంభం అయితే ఎస్సీ కేసు నమోదయ్యేంత వరకు కూడా అందరూ కూడా కట్టుబడి ఉండాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము 16 సంవత్సరం నుంచి ఉద్యమాలు చేస్తున్నాం. అందరూ నాయకులు కట్టుబానిసలుగా ఉన్నారు. నాయకుడు ఫోన్ చేస్తే బెదిరిపోతారు, నాయకులు ప్యాకేజ్ ఇస్తామంటే వెళ్ళిపోతారు. అటువంటి వాటికి చరమగీతం పాడదాం. ఇటువంటి దళిత నాయకుడికి అన్యాయం జరిగితే రాజ్యాంగబద్ధ.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నా వెన్నంటి నడిచిన పెద్దలకు, నా తోటి సహోదరులకు నా యొక్క నమస్కారాలు. నేను 16వ తేదీ సోమవారం రోజు నుండి ఈరోజు శుక్రవారం, దాదాపుగా 4-5 రోజులు అవుతుంది. ఆ రోజు నుండి ఒకటే మాట చెప్పుకుంటూ వస్తున్నాను. ఆ రోజు జరిగిన విషయాలు వీడియోల్లో వస్తున్నాయి, అది వాస్తవమే. కాకపోతే నిన్న నైట్ వరకు 11 వరకు నేను ఆ విషయాల్ని మా వాళ్ళు చేద్దాము చేద్దామంటే కూడా నేను చెప్తూనే వచ్చాను. అన్న చూడండి చూడండి చూడండి, ఆలోచించండి, వాళ్ళు ఏమన్నా చెప్తారేమో అని వాళ్ళకే నచ్చ చెప్పుకుంటూ వచ్చాను. ఈరోజు పొద్దున బీబీసీ వాళ్ళు నిన్న నైట్ ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేస్తే కూడా నేను జరిగిందే చెప్పాను. తర్వాత గుడిసె కృష్ణమ్మకు ఫోన్ చేశారంట. ఆమెతో మాట్లాడితే ఆమె ఏమనిందంటే, ఇది రాజకీయాలు చేస్తున్నారు, నాకేం సంబంధం లేదు. సర్పంచ్ కూడా వైసీపీ నుండి బీజేపీలోకి వచ్చాడు, ఆయన దాంట్లోకి మళ్ళీ తిరిగిపోతాడనే ఉద్దేశమే ఉంది, అందుకని ఇవన్నీ చేస్తున్నారనే లెక్కలో మాట్లాడుతుందంట. సరే, అది పక్కన పెడితే మీరు నేను అట్లా అది పక్కన పెడితే నేను ఊర్లోన దిగినప్పటి నుండి గుడి దగ్గరికి చేరుకునే వరకు మీ ప్రవర్తన నేను గమనిస్తూ వచ్చాను. కాకపోతే ఇన్ని రోజులు నేను చెప్పలేదు, కానీ మీరు నేను ఎంత సంయమనం పాటించి ఇటు వరకు తెచ్చాను, అయినా కూడా నిన్ను ఏమాత్రము మనసులో పెట్టుకోకుండా మీరు చేశారు కాబట్టి నేను చెప్తున్నా. అక్కడ ఎమ్మెల్యే గారు ఊర్లో ప్రజలు అడుగుతున్నారు, ఎట్లా సమస్యలు అడుగుతున్నారు, వాళ్ళు ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు, సర్పంచ్ ఏమయ్యేది కొంచెం చెప్పు వచ్చి అన్న అంటే, నేను అడవుడున్న సర్పంచ్ ఎమ్మెల్యే గారు పిలిచారంటే నేను దూరం ఉంటున్నాను, తొందరగా పరిగెత్తిపోతున్నా. ఆమె కొంచెం చేయి తగిలింది, తగిలితే అక్క సారీ కానీ అక్కడే చెప్పేసినాను.
ఆన్లో ఉందో చూస్తున్నా, ఇది ఆన్లో ఉందో చూస్తున్నా.
చెప్తే కూడా ఆమె ఏమనింది, మనం కళ్ళు కనపడవా, ఎప్పుడు చూస్తుండవు అని నిర్లక్ష్యంగా మాట్లాడింది. అక్క చెప్తున్నాను కదా అక్క సారీ అని, నేను ఎమ్మెల్యే గారు పిలిచానని అటవిడిగా వచ్చానని నేను చెప్పాను. అది అటుగా అయిపోయింది. మళ్ళీ ముందుకు సాగుతూ పోయే కొద్దీ మా ఊరు ఒక సీనియర్ నాయకులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్పారో తెలియదు. పోతూ పోతూ ఇలాగే దూషిస్తూనే ఉంది, ఊర్లో సరిగ్గా పని చేపించలేదు, అది చేపించలేదు, ఇది చేపించలేదని. పక్కన అదే టీడీపీ నాయకుడు భూపాలన్న వచ్చాడు, ఆయన ఈ మాటలు ఏం మాట్లాడలేదు. ఆయన వేరే వాళ్ళు నన్ను దూషించి మాట్లాడితే కూడా సరే బాబు అన్నని చాలా వరకు నచ్చి చెప్పాడు. అక్కడ ప్రజలందరూ విన్నారు. ఆయన అంతా పాటించారు, ఈమె అంత చేసుకుంటూ పోయింది. తర్వాత గుడి దగ్గర చేరుకున్న తర్వాత కూడా నేను గుడి ఎమ్మెల్యే గారు రాండి పైకి నేను పిలుస్తుంటే నేను పోయేసరికి ఆ మాట వచ్చినాక నేను నిలబడేసాను కిందకు. అది అయిపోయిన తర్వాత కూడా సమావేశం మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళు వెనుకలు ఉన్నారు. ఎమ్మెల్యే గారు అంటున్నారు, మీరు ఇట్లా చేసేదానికి వాళ్ళు క్రిస్టియన్ లేకపోతున్నారు, అట్లా చేయకూడదు కదా అని అంటున్నారు. సరే అది అయిపోయింది, వాళ్ళు మాట్లాడుతున్నారు, నేను సైకుండే విన్నాను. తర్వాత కార్యకర్త ఇంటికి పోదాం రండి నన్ను ఎమ్మెల్యే గారిని పిలుస్తుంటే ఆ తర్వాత చూద్దాంలే, ఫస్ట్ నువ్వు ఎందుకు శానిటేషన్ చెప్పలేదు, అది చెయ్యి మాట్లాడు ఫస్ట్ అని ఏదో ఆయనకు పక్కన కార్యకర్త సాధారణ పౌరుడు మాట్లాడినట్టు మాట్లాడుతుంది. ఈరోజు చెప్తున్నాను నేను, ఇన్ని రోజులు నేను చెప్పలేదు, అదేం నోటి నుండి వచ్చింది అయిపోయిందని చెప్తూనే వచ్చాను. మరి ఈమె రాజకీయాలు ఆమె తెచ్చిండేది, మమ్మల్ని రాజకీయం చేస్తున్నారని ఎట్లా అంటుంది? అది ఇక్కడ జరిగేది. ఇప్పటి వరకు నేను సోమవారం నుంచి నిన్నటి వరకు నేను సంయమనం పాటించాను. ఇది నా చేతిలో లేదు, ఇప్పుడు నా దళిత జాతి అందరి సమక్షంలో ఇది నడుస్తుంది, నేనేం చేయలేను. నిన్న నైట్ 11 వరకు నేను ఎదురు చూశాను, ఏమన్నా ఉంటుందేమో చెప్దాము, ఎమ్మెల్యే గారు తప్పులేదు, నేను చూశాను. ఆయన స్టార్ట్ అయినప్పటి నుండి గుడి దగ్గర చేరుకునే వరకు మడిమి చేసుకొని నడిచారు నన్ను, అట్లా కాదయ్యా అట్లా కాదయ్యా అన్నని. అది నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఆయన నాకేమి ఫేవర్ కాదు, ఇంకోరు ఫేవర్ కాదు, ఇంకోరు ఫేవర్ కాదు, జరిగింది చెప్తున్నాను నేను. ఈమె గురించి కూడా నేను అదే చెప్పాను. ఈరోజు నిన్న నైట్ బీబీసీకి ఆ మాట చెప్పింది కాబట్టి నేను ఈరోజు ఓపెన్ అవుతున్నాను. అది చూడండి.
Thank you sir.